మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఎన్నికలపై రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య శనివారం vemulawada మున్నూరు కాపు నిత్యన్నదాన సత్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలోని అన్ని జిల్లాల అధ్యక్షుల, ప్రధాన కార్యదర్శుల ఓట్లు చాలా కీలకమైనవని అన్నారు. ఇప్పటి వరకు పదిహేను జిల్లాల ఓటర్ లిస్టును రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశామని తెలిపారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగుతాయని అన్నారు.
ఇక్కడ మన వరంగల్, మన ఏది ములుగు, మన మహబూబాబాద్, జనగాం, భూపాలపల్లి, హన్మకొండ, ఇన్ని సిద్దిపేట, ఈరోజు ఈ పదిహేను జిల్లాల్లో ఈ ప్రెస్ మీట్ రౌండ్ టేబుల్ సమావేశాలు పూర్తయినవి. దానిలో ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు ఒక ఆరుగురు నియోజకవర్గంలో కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి మండల అధ్యక్షుల ద్వారా ప్రతి గ్రామంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల డాటా సేకరించి రాష్ట్ర కమిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా అలాగే నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు ప్రెస్ మీట్లని కంప్లీట్ చేసి డాటా ఈ నెలాఖరు వరకు సేకరించేసి రాష్ట్ర కమిటీకి అందజేసిన తర్వాత ఎలక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ ద్వారా మరి అపెక్స్ కౌన్సిల్ మన గౌరవ చైర్మన్ బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు, రాజ్యసభ సభ్యులు, మరి అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ మన ప్రభుత్వ విప్ are Srinivas గారు, మరి ఇంకా ఫస్ట్ ఒకే కులం ఒకే సంఘం నిర్మాణం అప్పుడు ఫౌండర్గా ఉన్న ఇద్దరు గంగుల కమలాకర్ గారు, బీసీ శాఖ మంత్రివర్యులు, మాజీ కరీంనగర్ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ అన్న గారు, మరి వద్దిరాజు రవిచంద్ర గారు రాజ్యసభ సభ్యులు, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. వీరి నలుగురికి ఈ డాటా ఇవ్వడం జరుగుతుంది. వారి ద్వారా ఒక ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తారు. దాని ద్వారానే ఈ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మరి నామినేషన్లు అయిన తర్వాత బ్యాలెట్ పేపర్ ద్వారా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులకు బ్యాలెట్ పేపర్లన్నీ వారికి అప్పచెప్పడం జరుగుతుంది. వారి ద్వారానే ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రామ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే ఎన్నిక ద్వారా ఒకే రోజు నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మన మున్నూరు కాపులందరూ కూడా ఒక ఐకమత్యంగా సుమారు ఈరోజు ఒక ఇరవై ఐదు వేల గ్రామ సంఘాలు, మండల సంఘాలు, ఈరోజు పరపతి సంఘాలు కానీ అనుబంధ సంఘాలు కానీ యాభై వేల మంది ఈ ఓటింగ్లో పాల్గొంటారు. కాబట్టి అందరం కూడా ఈ ఎన్నిక సజావుగా జరిగేటట్టు ప్రతి ఒక్క మున్నూరు కాపుకుల బాంధవ్యులు అందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా వాట్సాప్లో, సోషల్ మీడియాలో ఎన్ని రకాల మా ఫోటోలు పంపించండి, మీ లిస్టు పంపించండి, కోఆర్డినేటర్లని ఇది అదని పంపమని చెప్తారు. దయచేసి ఎవరి మాటలు నమ్మవద్దు. మీరు ఏమైనా కావాలంటే బండి సంజయ్ అన్న గారిని, ఆ శ్రీనివాస్ గారిని, గంగుల కమలాకర్ గారిని, రవిచంద్ర గారితో మీరు మాట్లాడవచ్చు.